కొండేపి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం పరిధిలోని టంగుటూరు మండలంలో గల నిండమానూరు గ్రామానికి చెందిన కాకుమారి సుబ్బారావు, పిడుగురాల సురేష్ బాబు ఆధ్వర్యంలో బోడపాటి అంజిబాబు మరియు వారికి సంబంధించిన 21 కుటుంబాలు, అదేవిధంగా సింగరాయకొండ మండలంలో గల 30 కనుమల్ల కుటుంబాలు, అదేవిధంగా పొన్నలూరు మండలంలో 30 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. వీరిని ఎమ్మెల్యే డాక్టర్ స్వామి మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
మాజీ ఎంపీటీసీ భారతి గారికి, అలాగే మహిళా అధ్యక్షురాలు శ్రీదేవి గారికి, సర్పంచ్ మమతా గారికి, మన ఎస్సీసెల్ అధ్యక్షులు బ్రహ్మానందం గారికి, సీనియర్ నాయకులు ప్రభాకర్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, వివిధ హోదాలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇప్పుడే అందరూ ఈ యొక్క కాలనీ ఎలా పుట్టింది, ఈ కాలనీలో ఏ ప్రభుత్వంలో హయాంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నామో అన్నీ చెప్పారు. నేనైతే ఒకటే చెప్తా ఉన్నా, అభివృద్ధి అంటూ జరిగిందంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే అని మాత్రం స్పష్టంగా చెప్పగలను. పోయిన 5 ఏళ్లలో మన ఎమ్మెల్యే స్వామి గారి సహకారంతో టంగుటూరు పట్టణ రూపురేఖలు మార్చింది మన బెల్లం జయంత్ బాబు గారు సర్పంచ్గా ఉన్నప్పుడు, స్వామి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రం చెప్పాలి. ఏది ఏమైనా ఒక టంగుటూరుని ఒక సుందర అందమైన పంచాయతీగా తీర్చిదిద్దాలనుకున్నాం. అన్ని రోడ్లు కానీ పెండింగ్లో చాలా తక్కువ రోడ్లే పెండింగ్ ఉన్నాయి, అంతేనా? అది వెస్ట్ కాలనీ ఒక్కటే పెండింగ్ ఉంది. మిగతా అయితే అన్ని ఏది అడిగితే అది మన ఎమ్మెల్యే గారు కాదనకుండా చేసింది. మన టంగుటూరు మండల హెడ్ క్వార్టర్ ఒక రోల్ మోడల్గా ఉండాలని కసితోటి బాగా పనిచేశారు మన నాయకులు కూడా. ముందుగా వాళ్ళకి మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అభివృద్ధి చూశారు, వినాశనం కూడా చూశారు. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కనీసం తట్ట చెత్త కానీ ఒక మట్టి కానీ కూడా ఎత్తిన దాఖలు లేవు ఈ ప్రభుత్వంలో. ఏది ఏమైనా ఒక మంచి నిర్ణయం మీరు తీసుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా మీకు అండగా తెలుగుదేశం పార్టీ, మన ఎమ్మెల్యే స్వామి గారు, మేము కూడా మీకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడో మన నియోజకవర్గానికి చిరకాల కోరిక సాగర్ నీళ్లు మనకి త్రాగునీరుగా వస్తాయంటే ఎవరు కలగల, అందరూ కళ, ఇదేమన్నా కళ అన్నారు. ఆ కళని సాకారం చేసిన అపరద భగీరథుడు మన ఎమ్మెల్యే స్వామి గారని కూడా రామతీర్థం నీళ్లు కూడా మీ అందరికి ఇవ్వటం కూడా ఆయన ఎంతో శ్రమించి ఈ మండలం వరకు 3 మండలాలకి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసుకోగలిగాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మన నియోజకవర్గం మొత్తం సాగునీటికి ఇబ్బంది లేకుండా సాయి శక్తిలా కృషి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఈ రోజు పరిస్థితులు మీరు చూస్తా ఉన్నారు. నిత్యావసర ధరలు కానీ అన్ని ఏ ఏ పట్టుకున్నా కానీ బాధుడే బాధుడు. కిరసనాయిలు కానీ, గ్యాస్ కానీ, అలాగే ఉప్పు పప్పు ఏది కావాలన్నా అది ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. మళ్ళీ వీటిని నిరోధించాలని రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మన ఎమ్మెల్యే స్వామి గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ, ఎవరైతే ఈ రోజు పార్టీలో చేరారో వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సభాధ్యక్షులు కావలి విజయ్ కుమార్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన యువ నాయకులు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, నాకు అన్ని విధాల అండగా ఉన్న దామచర్ల సత్య గారికి, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ గారికి, శ్రీ బెజవాడ వెంకటేశ్వర గారికి, తెలుగు మహిళా అధికార ప్రతినిధి భారతి గారికి, సర్పంచ్ మమత గారికి, తెలుగు మహిళా మండల అధ్యక్షురాలు శ్రీదేవి గారికి, మన జిల్లా రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి బ్రహ్మానందం గారికి, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు భాను గారికి, ఈదర ప్రభాకర్ గారికి, కార్యదర్శి రవీంద్ర గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులకి, మీ అందరికీ కూడా మీడియాకి నమస్కారాలు. మరి పెద్దలందరూ చెప్పారు, ఈ కాలనీ ఏర్పాటు అనేది స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారు దేవాదాయ శాఖ మంత్రిగా దేవాదాయ భూముల్ని కేటాయించినందువల్ల ఈ కాలనీ ఏర్పాటుకి పునాది పడ్డ విషయం మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. తర్వాత కాలంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఆఖర 8 నెలల్లోనే ఈ సిమెంట్ రోడ్ నిర్మాణం, దాంతోపాటు మన ఇందాక వెంకటరావు గారు చెప్పినట్టు పోతల చంద్రశేఖర్ గారి విగ్రహం ఆవిష్కరణకు వచ్చినప్పుడు తప్పకుండా మంచినీళ్ళు తీసుకొస్తామని చెప్పడం, రామతీర్థం నీళ్ళు అంటే మీ అందరూ కూడా ఊహించాలి. అప్పుడు ట్యాంక్ కట్టి పాలేరులో నుంచి నీళ్లు తెస్తాను స్కీమ్ అంటే దానికి అదనంగా ఇంకా 1.5 కోటి రూపాయలు డబ్బులు కావాల్సిన పరిస్థితుల్లో నేను ప్రయత్నం చేసేటప్పుడు ఈ రామతీర్థం నీళ్లు మనకి ఇవ్వటం, టైం తక్కువగా ఉన్నందువల్ల కాలనీలు అన్నిటికీ ఇళ్ళకి మనం కుళాయిలు లేకుండా బజార్కి వీధి కుళాయి మనం ఒక 8దో 10ో ఏర్పాటు చేశాం. ఆ రోజు ఇచ్చిన నీళ్ళతో ఇస్తే కానీ ఇచ్చిన ఎక్కడైతే మొత్తం ఇచ్చిన కుళాయిలు ఇవ్వలేదు. వేశారా?
వేస్తున్నారా? అదేవిధంగా రోడ్ల విషయంలో మనం ఆ రోజు తక్కువ టైం ఉందని చెప్పేసి గ్రావెల్ రోడ్డు కూడా వేసాం, అంతర్గత రోడ్లు. అయినప్పటికీ ఇంకా కొత్తగా ఈ కాలనీకి రోడ్లు రాలేకపోవటం దురదృష్టకరం. రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో కాలనీలో అన్ని రోడ్లను సిమెంట్ రోడ్లుగా మార్చే విధంగా కృషి చేస్తామని మీకు తెలియజేసుకుంటూ, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో 18 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డకి పసుపు కుంకుమ డబ్బులు ఇచ్చాం. ఈ ప్రభుత్వంలో 18 నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ఆడబిడ్డలకి ఏమన్నా ప్రత్యేక లబ్ధి వచ్చిందమ్మా? ఏమి రాలా. రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఆడబిడ్డకి 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఆడపడుచుకి ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తారు. ఈ గవర్నమెంట్ రావట్ల. 18-20 సంవత్సరాలు ఆడవాళ్ళకి కనుక రాస్తారేమన్నా రేపు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. ప్రతి నెల 1500 రూపాయలు మీకు ఇస్తారమ్మా. అదేవిధంగా ఇంట్లో చదువుకునే పిల్లలు ఇప్పుడు అమ్మఒడి అని చెప్పేసి ఇద్దరికి ఇస్తా 30,000, ఒకళ్ళకి 13,000 ఇస్తున్నారు. రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలుంటే, ఒకళ్ళుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురు పిల్లలు బడికి వెళ్తుంటే 60,000 రూపాయలు ఇవ్వడానికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే, డిగ్రీ వరకు చదువుకొని ఉద్యోగం లేకుండా ఉన్నటువంటి పిల్లలకి ఉద్యోగం ఇప్పించడం, ఉద్యోగం లేని పక్షంలో 3,000 రూపాయలు నిరుద్యోగ భృతిని ప్రతి నెల ఇస్తారు. పోయినసారి మన ప్రభుత్వంలో 2,000 రూపాయలు ఇచ్చాం మనం. డిగ్రీ చదువుకొని పిల్లలకి 2,000 రూపాయలు ఇచ్చాం ఉద్యోగ లేని. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఈ పథకం రద్దు చేస్తానని చెప్పలా, కానీ గవర్నమెంట్ రాగానే పూర్తిగా దాన్ని రద్దు చేసేసాడు. ఉద్యోగం ఇవ్వలేదు, మనం ఇచ్చే నిరుద్యోగ భృతిని రద్దు చేశాడు. రేపు ఆ స్కీమ్ మనం ఇవ్వబోతా ఉన్నాం. ఆడబిడ్డలకి ప్రతి 4 నెలలకు ఒక సిలిండర్, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. అది రేషన్ కార్డు పెట్టుకొని అత్త ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఎన్ని కార్డులు ఉంటే అంతమందికి అన్ని 3 గ్యాస్ సిలిండర్ సంవత్సరం ఒకసారి ఇస్తారు. ఇందాక చెప్పిన 10 నెలలకు 1500 కూడా అమ్మా, ఇంట్లో తల్లి కూతురు కావచ్చు. తెలుగుదేశానికి మద్దతు తెలపాలి అనేటువంటి వచ్చినందుకు ముందుగా ఉద్యోగం చేస్తా వస్తున్నాను వచ్చినట్టు మీ అందరికి కూడా, కేశవ్ కావచ్చు, శ్రీహరి కావచ్చు, మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మిగతా వాళ్ళు మన ఉప్పలదిన్నె కావచ్చు, అగ్రహారం కావచ్చు, మీ ఎంప్లాయీస్ కూడా ఇక్కడికి వచ్చి మేము మాట్లాడటం, ప్రభుత్వం వల్ల ఇబ్బందులు జరిగిన విషయాలు తెలియజేస్తూ మద్దతు తెలిపినందుకు ముందుగా మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ కాలనీలో మీరు చెప్పినట్లుగా రోడ్ల విషయంలో సిమెంట్ రోడ్లు మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం చేసాం. ఇంకా ఏదో ఒకటారా మిగిలినట్టుంది. కాలువలో 5 సంవత్సరాలు అయినా కానీ ఒక్క కాలువ కూడా కట్టలేదమ్మా. పోయినసారి నన్ను గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఇది పాటికే కాలువలు కూడా పూర్తి అయి ఉండేది. తర్వాత కేశవ్ మీరు చెప్తా వ్యక్తిగతంగా చాలా ఉన్నాయి. వ్యక్తిగత సమస్యలు అంటే ఒక ఇల్లుగా అవసరం అవుతుంది, లేదనుకుంటే ఏదైనా ఎస్సీ కార్పొరేషన్ బాగా పేదలుగా ఉంటే ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అవసరం అవుతాయి. ఇవి కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం లేదంటే ఆరోగ్యశ్రీలో కాని వాటికి వాళ్ళకి ఏమన్నా లక్షల రూపాయలు కాదు, ఎంత ఖర్చు అయినా ముఖ్యమంత్రి సాయం నుంచి డబ్బులు తెచ్చిచ్చేవాళ్ళం. 10,000 అయితే 7,000 రూపాయలు కూడా తెచ్చేసిన సందర్భాలు నేను. అట్లాంటి సహకారాలు కూడా మేము చేయగలంటే మీరు తర్వాత చేద్దాం. మేము మ్యాక్సిమం ఉంటే ఇంత మించి ఏమి ఉండవు అనుకుంటాను నేను. పెన్షన్లు పోయినసారే తెలుగుదేశం పార్టీకి ఓటైన వాళ్ళైనా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్పి అదేవిధంగా ఇచ్చాం. ఏదన్నా ఒకటి అరా ఏదన్నా మిస్ అయ్యేటో తెలియదు కానీ పార్టీలకు అతీతంగా అర్హత గల వాళ్ళందరికీ ఆ రోజు చేసాం. ఇప్పుడు కూడా అటువంటి వాటిని ఎక్కడ ఆపేది ఉండదు. ఇల్లు విషయంలో కూడా చాలామంది గవర్నమెంట్ ఇల్లు కట్టుకుంటే ఆ బిల్లులు ఆపారు. అప్పుడు ఇంటికి 2,25,000 ఇచ్చాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 1,80,000 ఇచ్చాడు. అంటే అమౌంట్ పెంచకుండా తగ్గించాడు. రేపు కూడా పాత కట్టుకొని బిల్లులు ఆగిన వాళ్ళందరికీ ఆ బిల్లులు ఇస్తారు. ఇంకోటి ఏంటంటే పాతకాలంలో 83, 85లో తెలుగుదేశం గవర్నమెంట్ స్కీమ్ పెట్టి కొత్తలో కట్టుకున్న ఇల్లు ఏదైనా ఉంటే దాదాపు మీ కాలనీలో అది అట్లా ఇళ్ళు లేవు. అటువంటివి ఉంటే పడగొట్టుకొని కొత్త ఇల్లు కట్టుకోవడానికైనా అవకాశాలు ఉన్నాయి. దానికైనా మనం ఆ మంజూరు చేయడానికైనా కానీ వెనకాడేది లేదు ఎక్కడైనా కానీ. ఇప్పటివరకు ఈ 5 సంవత్సరాలు ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ లేదు. ఆ తర్వాత వీటన్ని విషయాల్లో తప్పనిసరిగా ఏదొచ్చినా కానీ గ్రామంలో మాట్లాడి ఎవరికైనా ఇబ్బంది లేకుండా ఉంటే ఎక్కువ మంది ఆశావాహులు వస్తారు. 5 సంవత్సరాల తర్వాత లేవు కాబట్టి దానిలో అవసరం ఉన్న వాళ్ళు పెట్టుకొని ఫేజ్డ్ మేనర్లో 5 సంవత్సరాల అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా హెల్ప్ చేద్దాం. బాగా అవసరం ఉన్న వాళ్ళు ముందు తీసుకుందాం. దానికి గ్రామంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు పెద్దలు మీరందరూ కూడా సహకరించుకొని ముందుకు పోదాం. అభివృద్ధి పరంగా ప్రధానంగా చేయాల్సింది కాలువలు. ఇక్కడే కాదు, నియోజకవర్గం మొత్తంలో కూడా కట్టాల్సింది కాలువలు కట్టాలి. ఇదన్నీ మనం చేద్దాం. మీ రోడ్డు కూడా ఇందాక మనం అడిగారు వచ్చేటప్పుడు, ఆ రోడ్డు ఆర్ఎన్బి గారి రోడ్డుగా మారిస్తే ఎప్పుడైనా రిపేర్ చేస్తూ ఉంటుంది. పంచాయతీరాజ్ రోడ్డు ఇది.
అవును.
మన కందుకూరు నుంచి అగ్రహారం వరకు ఈ రోడ్డు ఆర్ఎన్బి రోడ్డుగా మార్చాలి.
అవును, ఆర్ఎంబీలో మార్చాలి.
మారిస్తే ఎప్పుడు రోడ్డు పాడైనా ముందు రిపేర్ చేయడానికి పనికి వస్తుంది.
ఎవరి ఎవరి సంవత్సరం మెయింటెనెన్స్ ఉంటుంది సార్.
మన టైంలో తీర్మానం పెట్టే వెంకట్రావు, ఆ తర్వాత జిల్లా పరిషత్ కాల ఇది కందుకూరులో కూడా తీర్మానం చేయాలి. రెండు చేసి రోడ్డును మార్చాలి మనం. అది చేస్తే ఊరు రోడ్డు విషయంలో నన్ను మన వాళ్ళు అడిగారు, దానికి కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తూ అభివృద్ధి సంక్షేమంలో అందరినీ కలుపుకొని చేస్తామని చెప్పి మీరు కూడా ఏదైతే ఎటువంటి కండిషన్స్ లేకుండా వచ్చారు. మేము మీకు సపోర్ట్గా ఉంటుంది పార్టీ అని చెప్పేసి, పార్టీ అంటే గ్రామంలో ఉన్న వాళ్ళు. రెండోది, ఇక్కడ మీరు మాట్లాడారంటే గ్రామం నుంచి నాయకులు కూడా మీతో మాట్లాడి మీరందరూ కూడా ఒక కుటుంబ వాతావరణంలో మాట్లాడుకొని ప్రోగ్రాం పెట్టుకున్నందుకు మిమ్మల్ని, గ్రామంలో ఉండే పార్టీ మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ thanks.